ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ ఇంటికి వస్తారు, ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో ఆనందాన్ని తీసుకొని వస్తుందా లేదా దుఃఖాన్ని తీసుకొని వస్తుందా, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా వస్తున్నాయి, పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో కన్యారాశి వ్యక్తులకు వివరంగా తెలుసుకుంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టుకోలేరు. క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలనే తపన కూడా ఈ యొక్క కన్యారాశి వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరి కోరికలు కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరికి పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాలలో వీరికి వీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఎవరికైనా సహాయం చేసే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తొందరపాటు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను కొని తెచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మీ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు చూస్తే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అంటే ఇదివరకు కొన్ని విభేదాల కారణంగా మీకు దూరమైన వ్యక్తి, అది మీ యొక్క బంధువు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఒకప్పటి మీ యొక్క సన్నిహితురాలు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్డ్గా ఉన్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయారు. వారు మళ్ళీ మీ యొక్క లైఫ్లోకి వస్తారని, మీతో మాట్లాడతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తి మీ ఇంటికి రావడం జరుగుతుంది, లేదా మీకు కాల్ చేయటం కూడా జరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే కొంత ఆనందాన్ని కూడా మీకు లోనవుతారు. అలాగే ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచుకున్నామనే ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే వారు మళ్ళీ మీ దగ్గరికి వస్తారని, వారితో తిరిగి బంధాన్ని నిలబెట్టుకునే అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆ విధంగా ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. వారి యొక్క రాక మీకు దుఃఖాన్ని కాదు, ఆనందాన్ని తీసుకొని వస్తుంది అని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి మీరు తీసుకునే ఒక నిర్ణయం కారణంగా మాత్రం మీరు కొంత సమతుల్యకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడడానికి కూడా ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. కన్యారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకొని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే కనుక ఆ పని మొదలు పెట్టడం విషయంలో కుటుంబ సభ్యుల నుండి లేదా సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి చక్కటి మద్దతు మీకు లభిస్తుంది. అంశంలో మీరు కొన్ని డౌట్స్ని కలిగి ఉన్నారు. ఆ అంశంలో మీకు డౌట్స్ వారి ద్వారా క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచనలతో డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే గత కొద్ది కాలంగా మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు అందటం లేదు. మరి కొంతమందికి అనుకూలమైన స్థలం దొరకడం లేదు, కొంతమందికి ఎవరి దగ్గర నుండి సపోర్ట్ లభించడం లేదు, మరి కొంతమందికి ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల వారు ఏ యొక్క వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టలేకపోతున్నారు. లోన్ కోసం అప్లై చేస్తున్న వారికి లోన్ రావటం లేదు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో సమస్యతో బాధపడుతున్నట్లయితే మీ యొక్క సమస్యలు క్లియర్ అవుతాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ మీరు ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అతి త్వరలో వ్యాపారాన్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ, పోటీ పరీక్షలు రాసిన వారు కానీ, మీరు ఎవరైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా కాలంగా మీకు ఉన్నటువంటి కొన్ని అనుకూలంగా అవమాన అనుమానాలు ఈరోజు క్లియర్ కాబోతున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.